అందరికీ నమస్తే. ఈరోజు ఏప్రిల్ 27 తారీఖు 2001 నాడు బీఆర్ఎస్ పార్టీ అవతరించింది. బీఆర్ఎస్ పార్టీకి ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఆనాడు ఆకలి కేకలు, ఆర్తనినాదాలు, ఆక్రందనలు, దోపిడీలు, ఎన్నో అవమానకరమైన విషయాలు చాలా ఉండే. దానికి అవమానాలు ముందుకొచ్చి తెలంగాణ నాకు కావాలి, తెలంగాణే నా ప్రాణం అనుకుంటూ వచ్చి ముందొచ్చి జెండా ఎగరేసి, రాజీనామా చేసి జెండా ఎగరేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారికి సెల్యూట్. జై హో కేసీఆర్, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం.